Welcome to D Y News.
M S P Mahajana socialist party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్లోని రామ్దాస్ చౌరస్తా వద్ద జెండా ఆవిష్కరించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి సీనియర్ నాయకులు మాసాయిపేట యాదగిరి మాదిగ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరియు ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు చెట్లపల్లి యాదగిరి, కొమ్ము శేకులు మాదిగ మాదిగ పాల్గొన్నారు. అణగారిన వర్గాల ఆత్మగౌరవం కోసం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మహాజన సోషలిస్టు పార్టీ స్థాపించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాల కోసం ఎంఎస్పీని స్థాపించిన మందకృష్ణ మాదిగ గారు ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాలకు ఆత్మగౌరవ ఉద్యమాలకు స్ఫూర్తిదాత. ఈ దేశంలోని పీడిత వర్గాల న్యాయం కోసం అనేక సామాజిక ఉద్యమాలను నడిపించి ఉద్యమ ఫలితాలను సమాజానికి అందించిన చరిత్ర మందకృష్ణ మాదిగ గారిదన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ పట్టణానికి చెందిన చిన్నారోళ్ల లక్ష్మణ్, ఐతారం ప్రభాకర్, సిద్ధరాములు, అల్లూరి కృష్ణ, అస్రాగల రాజు, అరవింద్, రమేష్, శివ, నూరి రామస్వామి, చెట్లపల్లి చంద్రశేఖర్, బక్కని కుమార్, ఎర్రోళ్ల స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి వ్యవస్థాపకులుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ, అణగారిన, పీడిత, బడుగు బలహీన వర్గాల పార్టీగా మహాజన సోషలిస్టు పార్టీని స్థాపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అగ్రకులాలే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అగ్రకులాలే పరిపాలిస్తూ ఉన్నారు. ఈ ఇందులో భాగంగా అగ్రకులాల పరిపాలనలో దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు అనేక రకాలుగా ఇబ్బందులు మరి అణిచివేతలకు గురవుతున్నామన్న విషయాన్ని గుర్తు చేస్తూ, అణగారిన కులాల ఆత్మగౌరవాన్ని చాటుకునే విధంగా అణగారిన కులాల చేతికి రాజ్యాధికారం వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, పీడిత వర్గాలకు ఒక ఆత్మగౌరవం పెరుగుతుందనే సదుద్దేశంతో మహాజన సోషలిస్ట్ పార్టీని నిర్మాణం చేయడంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పిఎస్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడు, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా మహాజన సోషలిస్ట్ పార్టీని కూడా గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేయడం కోసం ఇక నుంచే, ఇప్పటి నుంచే మరి పునర్నిర్మాణ చర్యలు చేపట్టాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మా మహాజన నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్లో మరి మహాజన సోషలిస్ట్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇందులో పాల్గొన్న ఎంఆర్పిఎస్ నాయకులు, మహాజన సోషలిస్ట్ పార్టీ నాయకత్వానికి, అనుబంధ సంఘాల నాయకత్వానికి ప్రతి ఒక్కరికి కూడా సామాజిక ఉద్యమాలు తెలియజేస్తూ ఇప్పటి నుంచే మహాజన సోషలిస్ట్ పార్టీని గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ అన్నగారి ఆదేశాలను మేరకు పనిచేయాలని చెప్పేసి మరి ఎంఆర్పిఎస్ తో పాటు msp శ్రేణులకు ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.